నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
మండల న్యాయ సేవా అధికార సంస్థ వారి ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా principal junior civil court judge A.సింధూర మాట్లాడుతూ, చెట్లను నాటుదాం, చెట్లను రక్షిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం, ఆరోగ్యాన్ని కాపాడుదాం అంటూ పర్యావరణంపై పలు అంశాలను మాట్లాడారు.
తిరువూరు ప్రజలందరికీ, అలాగే ఇక్కడ విచ్చేసిన తిరువూరు బార్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, సీనియర్ న్యాయవాదులకి అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేస్తుంది ఎందుకంటే ఈరోజు జూన్ 5th ప్రపంచ పర్యావరణ దినోత్సవం అన్నమాట. సో ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం గురించి అందరికీ, ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ తరపున మేము తిరువూరు కోర్టు నుండి తిరువూరు జడ్జిగా నేను, అలాగే అడ్వకేట్స్ అందరము ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రజలందరికీ ముందు పర్యావరణం గురించి అవగాహన, అలాగే పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలని ప్రతి ఒక్కళ్ళు గుర్తు చేసుకోవడానికి ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూస్తున్నట్లయితే ఈ ప్లాస్టిక్ యూసేజ్ వలన ఏదైతే ఉందో దాని వలన చాలా నష్టపోతున్నాము. మనకి ఓషియన్స్లో, సముద్రాల్లో అలాగా జంతు జీవరాశులు చాలా అంతరించిపోతున్నాయి, ఎస్పెషల్లీ ప్లాస్టిక్ పొల్యూషన్ వల్ల. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే ban plastic pollution. So plastic పొల్యూషన్ని beat చేయడం ఎలాగా అనేది మనమందరం తెలుసుకోవాలని ఈ ర్యాలీ కండక్ట్ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. అందరూ ఫస్ట్గా ఏం చేయాలంటే దీనికి సొల్యూషన్గా 3 ఆర్లని గుర్తుపెట్టుకోవాలి. 3 ఆర్స్ ఏంటంటే రీయూస్, రెడ్యూస్, రీసైకిల్. అంటే ఒక ప్లాస్టిక్ సంచిని ఎంతకాలం, ఎన్నిసార్లు వాడతాం? ఒక్కసారే వాడగలం. అలా కాకుండా ఒక క్లాత్ కవర్ అయితే మనం దాన్ని ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు యూస్ చేసుకోవచ్చు. సో ఒక పదార్థాన్ని ఏదైనా ఒక దాన్ని 2-3 సార్లు వాడేదిగా యూస్ చేసేది మీరు అలవాటు చేసుకోండి. అలాగే ప్లాస్టిక్ వేస్ట్ని తగ్గించండి. ఎంత కుదిరితే అంతవరకు ప్లాస్టిక్ కవర్స్ని యూస్ చేయడము, క్లాత్ బ్యాగ్స్ని యూజ్ చేయడం అనేది నేర్చుకోండి. అలాగే రీసైకిల్, మనం చూస్తున్నట్లయితే డస్ట్బిన్స్ ఇప్పుడు తడి చెత్త, పొడి చెత్త అని వేరు చేశారు. సో ఏది దానికి వేయాలో దానికి మాత్రమే వేయండి. సో ప్రజలందరూ అవగాహనతో ఉండి మనందరం కేవలం భారత మాత ముద్దు బిడ్డలమే కాదు, భూమాత ముద్దు బిడ్డలం అని కూడా అనిపించుకోవాలి. అందరము అవగాహనతో ఉండి పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం మనందరి బాధ్యతగా, అలాగే చెట్లని నరికేయకుండా ఎంత కుదిరినంత వరకు అంతవరకు చెట్లను అందరినీ కాపాడుకోవాలని ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్గా ఈ ర్యాలీ ద్వారా నేను తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేసిన మా బార్ ప్రెసిడెంట్ గారికి, అలాగే సీనియర్ న్యాయవాదులకి, తిరువూరు కోర్టు స్టాఫ్కి మండల్ లీగల్ సర్వీస్ తరఫున నేను thanks చెప్తున్నాను. అలాగే ప్రజలందరికీ, మీడియా వాళ్ళకు కూడా thank you so much.